అండి, very good morning. Intermediate MPC course పూర్తి చేసి రీసెంట్గా కంప్లీట్ అయిన జేఈ అడ్వాన్స్ ఎగ్జామ్ రాసిన విద్యార్థులకు అద్భుతమైన అవకాశం అండి. ఇంటర్మీడియట్ MPC group విద్యార్థులకు బీటెక్ ఫ్రీగా చేసుకొని లెఫ్టినెంట్ హోదాలో విధులు నిర్వహించే సదవకాశం ఇప్పుడుంది. Indian Army 10+2 technical entry scheme ad అనేది రిలీజ్ అయింది. ఈ కోర్సు కంప్లీట్గా ఉచితం అండ్ ఎంప్లాయ్మెంట్ అనేది శాశ్వతంగా ఉంటుంది. దీని వివరాల్లోనికి వెళ్తే, జేఈఈ మెయిన్ స్కోర్తో అప్లికేషన్ షార్ట్ లిస్ట్ చేసి టూ ఫేజెస్లో రకరకాల ఎగ్జామ్స్ నిర్వహించి ఆ టాలెంట్తో కోర్సులోకి తీసుకుంటారు. ఎంపికైన వారికి బీటెక్ కోర్సు, దాంతోపాటుగా లెఫ్టినెంట్ ఉద్యోగం, దాంతోపాటుగా ఫ్రీ ఎడ్యుకేషన్ 4 ఏళ్ల పాటు కొనసాగుతుంది. జనవరి 2026 నుంచి క్లాసెస్ అనేటివి ప్రారంభమవుతాయి. దీన్ని పూర్తి చేసుకున్న వారికి బీటెక్ డిగ్రీ ప్రదానం చేసి లెఫ్టినెంట్ హోదాతో ఉద్యోగంలోకి తీసుకుంటారు. ఇలా చేరిన వారికి యాన్యువల్ ఇన్కమ్ అంటే పర్ యానం శాలరీ 18 లక్షల వరకు అందుతుంది. ప్రతి సంవత్సరం రెండుసార్లు, అంటే ఇండియన్ ఆర్మీ ఏడాదికి రెండుసార్లు 10+2 technical entry scheme ప్రకటన రిలీజ్ చేస్తుంది. ప్రతిసారి 90 మందికి అవకాశం, అంటే ప్రతి సంవత్సరం 180 మందికి అవకాశం కల్పిస్తుంది. జేఈఈ మెయిన్ 2025 స్కోర్తో ఈ కోర్సు ఉద్యోగానికి మనం అప్లై చేసుకోవచ్చు. వచ్చినటువంటి దరఖాస్తులు వాళ్ళు బాగా స్క్రూటినీ చేసి ఎక్కువ స్కోర్ ఉన్న వారికి అవకాశం కల్పిస్తారు. ఇలా వడపోతలో నిలిచిన వారికి సర్వీస్ సెలక్షన్ బోర్డు అంటే ఎస్ఎస్బి ఆధ్వర్యంలో ఆగస్టు, సెప్టెంబర్లో బెంగళూరులో 5 రోజులు రెండు దశల్లో సైకలాజికల్ టెస్టులు, గ్రూప్ టెస్టులు, ఇంటర్వ్యూలు ఉంటాయి. అంటే మూడు ఫేజెస్లో, సైకలాజికల్ టెస్టులు ఒకటి, గ్రూప్ టెస్టులు ఒకటి, ఇంటర్వ్యూలు ఒకటి, మూడు సార్లు మూడు ఫేజెస్లో ఉంటాయి. తొలి రోజు స్టేజ్ 1 స్క్రీనింగ్ ఇంటెలిజెన్స్ పరీక్షలో అర్హత సాధించిన వారికి స్టేజ్ 2కి ఎంపిక చేస్తారు. ఆ తర్వాత 4 రోజులు నిర్వహించే వివిధ పరీక్షల్లో అన్ని విభాగాల్లో రాణించే వారికి కోర్సు మరియు శిక్షణను తీసుకుంటారు. మొత్తం ఖాళీలు 90 అండి. అర్హత అంటే క్వాలిఫికేషన్ ఏముండాలి? ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ ఈ మూడు సబ్జెక్టులో 60% మార్కులతో ఇంటర్మీడియట్ +2, ఇంటర్మీడియట్ లేదా +2 పాస్ అయి ఉండాలి. JEE main score 2025 score తప్పనిసరిగా ఉండాలి. అండ్ ఓన్లీ పురుషులు మాత్రమే అర్హులు. అండ్ ఏజ్ ఎంత ఉండాలి అంటే జనవరి 1, 2026 నాటికి 16.5 ఏళ్ళ నుంచి 19.5 ఏళ్ళ మధ్యలో ఉండాలి. అంటే జూలై 2, 2026 నుంచి జూలై 1, 2009 మధ్యలో జన్మించిన వారు అర్హులు. అండ్ దీనికి అప్లికేషన్ గడువు ఎంతవరకు ఉందంటే జూన్ 12 తారీఖు వరకు ఉంది. జాగ్రత్తగా గమనించండి. అండ్ దీని పూర్తి ఇన్ఫర్మేషను http/joinindianarmy.nic.in లేదా nic.in/index.htmలో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ కనిపిస్తుంది. అండ్ కోర్సు శిక్షణ గురించి ఒకసారి తెలుసుకుంటే, ఇందులో రెండు దశల ఫేజ్ 1 3 ఏళ్ల free commission training, phase 2 ఏడాది ఫ్రీ కమిషన్ ట్రైనింగ్ ఉంటాయి. ఫేజ్ 1లో integrated basic military training, engineering training Pune, Secunderabad, మావులో army కేంద్రాల్లో 3 ఏళ్లు కొనసాగుతుంది. ఫేజ్ 2 శిక్షణ ఆఫీసర్ ట్రైనింగ్ అకాడమీ డెహ్రాడూన్లో ఏడాది పాటు అందిస్తారు. 3 ఏళ్ల ఫేజ్ 1 శిక్షణ పూర్తి చేసుకుని ఫేజ్ 2లో చేరినప్పుడు ఏడాది పాటు ప్రతీ నెల 56,100 రూపాయి స్టైఫండ్ అందుతుంది. మొత్తం 4 ఏళ్ల శిక్షణ పూర్తయిన తర్వాత లెఫ్టినెంట్ హోదా దక్కుతుంది. శిక్షణ కోర్సు విజయవంతంగా పూర్తి చేసుకున్న వారికి ఇంజనీరింగ్ B.tech డిగ్రీని జేఎన్టీయూ ఢిల్లీ వారు, అంటే జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం ఢిల్లీ వాళ్ళు అందిస్తారు. వీరిని పూర్తి స్థాయిలో విధుల్లోకి తీసుకుంటారు. లెవెల్ 10 మూల వేతనం అంటే basic pay 56,100, military services pay 15,500 ప్రతి నెల అందుతాయి. డిఏ, హెచ్ఆర్ఏ రకరకాల ప్రోత్సాహకాలు దక్కుతాయి. ఇలా వీరు సుమారు రూపాయలు 18 లక్షల వరకు వార్షిక వేతనం పొందవచ్చు. 2 ఏళ్ల అనుభవంతో కెప్టెన్, 6 ఏళ్ల సర్వీస్తో మేజర్, 13 ఏళ్లకు లెఫ్టినెంట్ కల్నల్ హోదాలు అందుకోవచ్చు. ఈ విధానంలో ఎంపికైన వాళ్ళు పదవీ విరమణ వయసు వరకు లేదా ఆసక్తి ఉన్నంత వరకు విధుల్లో కొనసాగవచ్చు. ఇవి శాశ్వతమైన అంటే పర్మనెంట్ ఉద్యోగాలు. అందువల్ల వీరికి కంప్లీట్ పెన్షన్ అనేది అందుతుందన్నమాట. కాబట్టి ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యి జేఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిన ఇంట్రెస్టెడ్ పిల్లలు బీటెక్తో పాటుగా లెఫ్టినెంట్ ఉద్యోగాలు కూడా వస్తున్నాయి ఇండియన్ ఆర్మీలో. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. అండ్ ఇట్లాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చాలామందికి షేర్ చేయండి. Thank you.